ప్రఖ్యాతిగాంచిన అతిపెద్ద టూరిజం మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఎన్నో కోట్లాది రూపాయల ట్రాన్సాక్షన్ అయ్యేటువంటి Kandla port, Mundra port, Adani port, Tuna port అనే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పోర్ట్లు కూడా ఉన్నాయి. అయితే వీటన్నిటికి మించి కచ్ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం. దానికి ఒక రాజుగారు ఉండేవారు. అది పాకిస్తాన్లో ఉండేది. అయితే గుజరాత్లో అహ్మదాబాద్, సూరత్, బరోడా అంతా ఒక ఏరియా. ఎప్పుడైతే లాస్ట్కి వచ్చేస్తామో ఇంకా కచ్ వస్తుందండి. కచ్ తర్వాత ఇంకేముండదు, అటు పాకిస్తాను ఉంటుందండి. కనుక కచ్ అనేటువంటి యొక్క ప్రాంతము చాలా డెవలప్. ఎందుకంటే 4 పోర్ట్లు ప్రధానమైన అదానీ పోర్టు, కండ్లా పోర్టు అక్కడే ఉన్నాయి. అయితే కచ్ అనేటువంటిది మిక్స్డ్ లాంగ్వేజ్. అది పాకిస్తానీ ప్రజలు ఇటున్నారు, వీళ్ళ బంధువులందరూ అటున్నారు. ఇటు వారు అటు వెళ్ళడానికి, అటు వాళ్ళు ఇటు రాకుండా మధ్యలో ఫెన్సింగ్ ఉంటుందండి. వీళ్ళందరూ చాలా పేద ప్రజలు కనుక ఇటు వారు అటు వెళ్ళలేరు. బాగా ఎవరైనా డబ్బు ఉంటే అలాగా పంజాబ్ నుంచి అలాగా వాగా బార్డర్ నుంచి వీసా తీసుకుని వెళ్ళొచ్చు. కానీ ఎన్నో సంవత్సరాలుగా వారు అక్కడే ఉంటూ ఉన్నారు. అయితే 40 సంవత్సరాల క్రితం ఒక దేవుని సేవకుడు అహ్మదాబాద్ కేరళ నుండి వచ్చి కొంత పరిచర్య అహ్మదాబాద్లోనూ అప్పుడప్పుడు కచ్చి వస్తూ వెళ్తూ ఉండేవారు 40 సంవత్సరాల క్రితం. తర్వాత వాళ్ళు అహ్మదాబాద్ సెటిల్ అయ్యారు. అప్పటి నుంచి అక్కడ సువార్త అనేటువంటిది జరగలేదు. సువార్త అనేటువంటిది ప్రజలు ఎవరో కూడా ఎప్పుడూ అక్కడ వినలేదు. అయితే నేను ఒక హాస్పిటల్లో చిన్న పని చేస్తూ ఉన్నప్పుడు కంపౌండర్గా యేసుక్రీస్తుని అంగీకరించి ఆ యొక్క సువార్తను అంగీకరించిన తర్వాత దేవుడు నాలో బలమైనటువంటి ప్రేరేపణ పెట్టడం ద్వారా నేను ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి మేమున్న ప్రాంతం నుండి వేరే ఒక ప్రాంతం కిడానా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ దగ్గరలో పాకిస్తాన్ అనే ఏరియాని కేంద్రితం చేసుకుని ఈ కిడానాలో ఉంటూ అక్కడ సేవ ప్రారంభించడం. ఆ విధంగా సేవ మరి 4 చోట్ల ప్రధానంగా జరుగుతూ ఉన్నది. గుజరాతీస్ మధ్యలో ఉంది, పాకిస్తానీ ముస్లింల మధ్యలో సేవ జరుగుతూ ఉంది, అక్కడ కండ్లాపోర్ట్లో ఉన్న తెలుగువారి మధ్యన జరుగుతుంది. వీళ్ళు కాకుండా mixed people UP, Bihar, MP ఉన్నటువంటి ప్రాంతం జరుగుతుంది. 2 చోట్ల కూడా దేవుని యొక్క కృపను బట్టి బిల్డింగ్స్ కట్టబడినవి. మరొక 2 చోట్ల హాల్స్ ఉన్నాయి. కనుక 4 చోట్ల కూడా దేవుడు ఎంతో చక్కగా పరిచర్యను జరిగిస్తూ ఉన్నాడు. కచ్ అనేటువంటి ప్రాంతం మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద టూరిజం కలిగినటువంటి ప్రాంతం. మీరు పుస్తకాల్లో చదివే ఉంటారండి.
హిందూ దేశం సాని అక్షరం వాళ్ళకి లేక సింధ్ అని పలకలేక హిందూ అని పలికారు, అందుకే హిందూ దేశం అంటారు. ఆ సింధు నది దాటినప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద సిటీ అనగా ఐగుప్తు నాగరికత, బబులోన్ నాగరికత ఎలాగో అలాగే హరప్పా మొహంజోదారో నాగరికత ఉన్నటువంటి ప్రాంతమే కచ్చి ప్రాంతం. అక్కడ ఉన్నటువంటి కచ్చి వాసులు ఎక్కువగా ఆరాధించే దేవుడు కోడి దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారు. కోడి దేవుడు, కోడిని దేవుడిగా ఆరాధిస్తారు. కచ్చిలో 3 ప్రాంతాలు ఉన్నాయి కనుక వారు కోడి మాంసం కానీ కోడి గుడ్డుని కానీ వారు తినరండి అక్కడ ఉన్నటువంటి ప్రజలు. రెండవదిగా వారు డోక్లా అని, పాపడా జిలాబీ అని ఇలాంటివి తింటూ ఉంటారు. మరి మనం మామూలుగా రైస్లో పప్పు అన్నం ఇలాంటివి తింటాం, వాళ్ళు అలాంటివి ఏం తినరు. బాజరీ రొట్టె అని ఉంటారు, బాజరీ అనే పంట ఉంటుంది, దాని ద్వారా వచ్చినటువంటి గోధుమల్లా ఉంటుంది, వాటిని రొట్టెలుగా చేసుకుని వారు తింటూ ఉంటారు. కనుక ఈ విధంగా అక్కడ సేవా పరిచర్య జరుగుతూ ఉన్నది. మరి దేవునికి సమర్పించుకున్న అనేక మంది సంఘ పెద్దలు, సేవకులు, పరిచారకులు మా ద్వారా అక్కడ పరిచర్య జరిగిందని చెప్పట్లేదు, కానీ దేవుని మహిమార్థమై ప్రపంచం నుండి, విదేశాల నుంచి అనేక మంది చాలా హై స్టాండర్డ్ కలిగిన చదివిన కేరళ అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, ఐఏఎస్ కేడర్లో ఉన్న వాళ్ళు కచ్ అనే ప్రాంతాన్ని వారు ఒక ఫోకస్గా చేసి ఆ పాకిస్తానుకి మనం సెలవులు ఉంటే డాక్టర్లు ఆ 8 రోజులు సెలవు తీసుకుని డైరెక్ట్గా కచ్ అనే ప్రాంతం వచ్చి ఆ విధంగా పరిచర్య మాతో కలిసి వారు చేశారు. ఆ విధంగా అక్కడ సంఘాలు ఏర్పడినైతే 969 గ్రామాలు ఉన్నాయి. ఒకే చోట మన తెలుగు సంఘం అనేటువంటిది తెలుగు అని రిజిస్టర్ చేసాం. ఎందుకంటే కేరళ వారు చెప్పారు, అక్కడ ఉన్న ఐఏఎస్ కేడర్లో ఉన్న వాళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ కనుక చేయితే మళ్ళీ గవర్నమెంట్ నుంచి, పోలీసుల నుంచి అనేకమైన సమస్యలు ఎదురు, తెలుగు కమ్యూనిటీ కింద ఉంటుంది, ఎవరైనా అడిగినా చెప్తే బాగుంటుందని తెలుగు బ్రదర్ చర్చిగా రిజిస్ట్రేషన్ చేసి అక్కడే సంఘం కట్టబడింది. దానికి 10 కిలోమీటర్ల దూరంలో వేరే బ్రదర్ చర్చ్ అని ఆ విధంగా కట్టబడింది. గడిచిన 18 సంవత్సరాలుగా అక్కడ పరిచయం చేస్తూ వచ్చాం. మరి అనేక సంఘాలు అక్కడ విస్తరించబడి గుజరాతీస్ కూడా రక్షణ పొందారు, పాకిస్తానీ ప్రజలు రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు. హరప్ప మొహంజదారాలో పనిచేసే గైడ్లు, అనగా విదేశాల నుంచి వచ్చేవారు గైడ్లు ఉంటారు కదండి, ఆ గైడ్స్ లోకల్స్ కూడా రక్షణ పొందారు. ఆ విధంగా సంఘం విస్తరిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో శేఖర్ అనే బ్రదర్ వచ్చినప్పుడు పాకిస్తాన్ దగ్గరలో రాపార్ అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో శేఖర్ బ్రదర్ ఫ్యామిలీతో వారిని అక్కడ పెట్టడం జరిగింది. వారు అక్కడ ఉండి ఆ సేవను చూస్తూ ఉన్నారు. కనుక గుజరాత్ సేవ గురించి మీరు ప్రార్థన చేయండి. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే తప్పకుండా రండి. మా యొక్క సంఘ తలుపులు ఎప్పుడూ తెరుచుకుంటామండి. దానికి కారణం డిఎల్సి.
ఎందుకంటే ఇక్కడ ఉన్న వారిని చూసే మేము నేర్చుకున్నామండి. ఇక్కడ ఉన్నటువంటి ఆ సహోదరులు వారు చూపించే ప్రేమ, పరిచర్య, పరుగులెత్తటం, అనేక మంది సేవకులను ఆదరించటం. మరి ఒక పెద్ద చెట్టు కింద నీడ ఉన్నప్పుడు అనేక మంది పక్షులు, జంతువులు ఎలా విశ్రమిస్తాయో ఆ విధంగా అనేకులకు ఒక ఆశ్రయ స్థానంగా దేవుడు డిఎల్సిఏ నెట్టాడు. ఇది ఒక మనిషిని పని కాదు, ఒక వ్యక్తి పని కాదు, దేవుని ద్వారా జరిగినటువంటి గొప్ప కార్యం. అదేవిధంగా నా తోటి దైవజనులు, మిషనరీస్ వారు కూడా మరి గొప్ప పరిచర్య చేయడానికి, మేమందరం ఇక్కడ కలుసుకుని ఆనందించడానికి ఎంతో గొప్ప అవకాశం దొరికింది. వారి ద్వారా మేము నేర్చుకున్నాం. అదేవిధంగా మరి వారిని చూసి మేము నేర్చుకుని మా దగ్గర కూడా అనేకులు వస్తూ ఉంటారండి. ఇప్పుడు రన్ ఆఫ్ కచ్ అనేటువంటిది మీరు గూగుల్లో కనుక టైప్ చేస్తే ప్రపంచ దేశాల నుంచి ఒక టూరిజం గవర్నమెంట్ ఏర్పాటు చేసిందండి. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఉంటుందండి. కనుక బెంగళూరు నుంచి ఎంతోమంది మన బ్రదర్ అన్న వాళ్ళు, ఐఐటి ఇంజనీర్స్ వీళ్ళందరూ వస్తూ ఉంటారండి. వాళ్ళు టైప్ చేస్తూ ఉంటారు, బ్రదర్ అని చర్చ్ అని టైప్ చేయడం మాది వస్తుందండి. ఆ విధంగా వస్తూ ఉంటారు. అదొక పరిచర్య. వాళ్ళందరూ ఉండి ఒక రోజు 2 రోజులు ఉండి మళ్ళీ వెళ్తూ ఉంటారండి. ఈ విధంగా పరిచర్య చాలా చక్కగా జరుగుతుందండి. అక్కడ సేవ 170 గ్రామాల్లో సేవ జరిగిందండి. నేను ఇందాక చెప్పినట్లుగా నా వల్ల కాదు, దేవుడు అనేక మంది కేరళ వారు అక్కడికి వచ్చి నివసించి 4-5 రోజులు చేయటం ద్వారా అనేక ప్రాంతాల్లో సేవకులు కావాలి, సేవకుల కొరత ఎక్కువగా ఉందండి. రెండవది పెర్సిక్యూషన్. పెర్సిక్యూషన్ కచ్చిలో లేదు, మిగతా గుజరాత్ అంతా కచ్చిలో లేకపోవడానికి 2 కారణాలు. ఒకటి, అక్కడ ఎడ్యుకేషన్ బాగా తక్కువ, ఎందుకంటే పాకిస్తాన్ అవటం వల్ల. రెండవది, గవర్నమెంట్ అటు సైడ్ డెవలప్ చేయలేదు, ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు అటు వస్తారేమో కనుక అక్కడ ప్రజలకి మత మార్పిడి అంటే ఏంటి ఇలాంటివి ఏమీ తెలియదు. అందుకు అంత పెద్ద కష్టాలు కానీ సమస్యలు కానీ ఖచ్చితంగా లేదు. మిగతా అన్ని జిల్లాల్లో కూడా చాలా విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంటూ ఉందండి. కనుక రానున్న దినాల్లో గుజరాత్ కొరకు మీరు ప్రార్థన చేయండి. మీరు ఎప్పుడు వచ్చినా సరే మరి మా సంఘ తలుపులు, మా ఇంటి తలుపులు తెరుచుకునే ఉంటాయండి. కనుక ఒకసారి జోబన్న గారు కూడా మా మధ్యకి రావటం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ నుండి అనేక మంది దేవుని సేవకులు, పెద్దలు, అదేవిధంగా అనేక మంది స్టూడెంట్స్ కూడా మా దగ్గరికి వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్ళటం కూడా జరిగింది. నేను ఒక వాక్యాన్ని మీ ముందు ఉంచాలని కోరుకుంటూ ఉన్నాను. నాకు ఇవ్వబడిన సమయంలోనే నేను ముగిస్తాను. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 29వ వాక్యం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 29వ వాక్యం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. మనందరికీ సుపరిచితమైన వాక్య భాగం. నిపుణత చూపించాలి. ఓ యవ్వన సహోదరుడా, ఓ యవ్వన సహోదరి, నువ్వు చాలా బలవంతుడు అని బైబిల్ చెప్తుంది.
ప్రభుత్వం కాదు, మీ ఇంటి వారు కాదు, మీ సంఘం కాదు, మీ సేవకుడు కాదు. బైబిల్ చెప్తుంది, యవ్వనస్తులారా మీరు చాలా బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారని చెప్తుంది బైబిల్. యవ్వనంలో శక్తి ఉంటారు, యవ్వనంలో బలం ఉంటారు, ఆలోచించగలరు, పరిగెత్తగలరు. కనుక యవ్వన సమయంలో దేవుడు నిన్ను ఏ పొజిషన్లో ఉంచాడో ఆ పొజిషన్లో నువ్వు నిపుణత సాధించాలి. నువ్వు రైతువా, వడ్రంగి పనివా, టైలర్వా, చదువుకుంటున్నావా, 10th క్లాసా, డాక్టరా, ఇంజనీరా, లాయరా, విద్యావేత్త, సైంటిస్టా, ఏ విభాగమైనా సరే దాంట్లో నువ్వు నిపుణత చూపించాలి. దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, గొప్పవారి ఎదుట నిన్ను నిలబెడతాడు. దేవుడు రక్షింపబడిన ప్రతి విశ్వాసిని కూడా పిలిచాడు. రెండు కాల్స్ ఉన్నాయి. ఒకటి జనరల్ కాల్, సాధారణమైన పిలుపు. రెండవది స్పెసిఫిక్ కాల్, ప్రత్యేకమైన పిలుపు. సాధారణ పిలుపు అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభు రక్షణ పొందిన ప్రతి బిడ్డ విషయంలో, చిన్నవాడైనా పెద్దవాడైనా, చదువుకుంటున్నా ఉద్యోగం చేస్తున్నా, రైతైనా రాజు అయినా ఒకే ఉద్దేశం ఏంటండి? నా యొద్దకు రండి, నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులుగా చేతును. ఏం చేయాలండి? రెండే విషయాలు. ఫిషింగ్ కర్మ అంటే ఏంటి? చేపలు పట్టుకోవటం అంటే ఏంటి? ఇంక రెండో పిలుపు ఏమలేదు. ప్రతి విశ్వాసైనా, ఉద్యోగస్తుడైనా, చదువుకుంటున్నా, యవ్వనస్తుడైనా నీ పని అదే. నువ్వు రక్షణ పొందావు, నువ్వేం చేయాలి? మనుషుల్ని పట్టాలి. దానికి ప్రత్యేకమైన పిలుపు అక్కర్లేదు. ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడిచ్చిన పిలుపు అండి అది. జనరల్ కాల్ అంటారు. నువ్వేం చేయాలి? ఆయన వెంబడిస్తూ ఉండాలి ప్రతిరోజు, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా. నువ్వు వాటిని చేస్తూ నీ లక్ష్యం, నీ గోల్ ఏంటంటే ఏం చేయాలి? ఆత్మలు పట్టేవాడిగా ఉండాలి. సాక్ష్యం ఇవ్వచ్చు, లేదా మంచి జీవితం జీవించవచ్చు. ఒక్క మాట పలకకుండానే నీ జీవితం అనే సాక్ష్యం ద్వారా అనేకుల్ని ప్రభు వైపుకి నడిపించవచ్చు. ఎంతోమంది కేవలము ఫుల్ టైం మినిస్ట్రీలో కాదు, హాఫ్ టైం మినిస్ట్రీలో కూడా గొప్ప గొప్ప సేవ చేసిన వారు ఉన్నారు. మీరు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎప్పుడైనా వెళ్తే అక్కడ గుర్రం మీద ఒక ఆయన కూర్చుని ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా, కేవలం క్రిస్టియన్స్ మధ్యలో కాదు, ఏ సమూహంలోకి వెళ్ళినా గుర్రం మీద ఒక ఆయన దేవుడిగా కొలుస్తారు. ఆయన పేరే సర్ ఆర్థర్ కాటన్. ఆయన ఏం చేశాడు? ఉద్యోగం చేసుకుంటా సేవ చేశాడు. ఎన్ని సంఘాలండి, ఎన్ని సంఘాలు, జీడిఎం సంఘాలు, ఎన్ని సంఘాలు, గోదావరి డెల్టా మిషన్. ఆ నీరు ఎక్కడెక్కడికి వెళ్తే ఆయన ఎక్కడెక్కడ అక్కడెక్కడ సంఘాలు అయిపోయి 1000 సంఘాల పైనే ఉన్నాయి ఈస్ట్ వెస్ట్లో. జీడిఎం అంటారు, గోదావరి డెల్టా మిషన్. ఉద్యోగం చేస్తా చేసి బైబిల్లో చూపిస్తున్నాడు. దానియేలు ఒక మంచి భక్తుడు, రెండవది పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు.
ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నాడు. కేవలం ఒక దేశానికి కాదు, అనేక దేశాలకి చక్రవర్తిగా ఉన్న వ్యక్తి దగ్గర పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. ఉద్యోగం చేస్తూ దేవునికి కొరకు గొప్ప సాక్షిగా ఆయన ఉన్నాడు. మనం చూస్తూ ఉంటాం. కనుక సేవకుడైనా విశ్వాసైనా దేవుని దృష్టిలో పిలుపు ఒకటే. సేవకుడు నేను ఫుల్ టైం అని చెప్పి హాఫ్ టైం పడుకుని హాఫ్ టైం ఏదో ఒక మీటింగ్ వెళ్ళిపోతే అది దేవుని దృష్టిలో అది నమ్మదగింది కాదు. ఒకవేళ ఫుల్ టైం కదా హాఫ్ టైం చెప్పి 24 గంటలు చేయడు అనుకోండి, అతనే గొప్పవాడు. కనుక ఇక్కడ సేవ యొక్క లక్ష్యం ఏంటంటే నువ్వు ఆయన వెంబడిస్తూ మనుష్యులను పట్టే జాలర్లుగా నువ్వు ఉండాలి. రెండోది, అలాగైతే మరి చూడండి, ఇది తిమోతి అన్నాను. తిమోతి అనగానే ఈ పచ్చదేహారు గుజరాత్ అని ఎందుకు వేసారు? ఇది పసుపు వేసేయచ్చు కదా. అదే తిమోతి అమలాపురం అంటే పసుపు ఎద్దురే, తిమోతి గుజరాత్ అనగానే ఇది అంటే స్పెసిఫిక్. చూడండి, మీరు చాలామంది పసుపుది ఉంది, మధ్యలో పచ్చది ఉంది. అంటే ఏంటి, ఈ పచ్చ వేసుకున్న వాళ్ళందరూ ఏదో కొంచెం ప్రత్యేకత ఉంది. ఇది ఎవరిచ్చారు? ఎవరిచ్చారండి? డిఎల్సియా, జోగ్దాస్ అన్న కాదండి. ఎవరిచ్చారు? చూడండి ఒక వాక్యం చూడండి, అందరూ తీసుకోండి ఒక వాక్యం. హెబ్రీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వాక్యం. హెబ్రీయులు రాసిన పత్రిక, హెబ్రీయులు రాసిన పత్రిక
మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వారే ఈ ఘనత పొందును.
చదువు చూడండి. ఎవడను ఈ ఘనత తనకు తానే వహించుకొనడు కానీ అహరోను పిలువబడినట్లుగా దేవుని చేత పిలువబడిన వాడే ఈ ఘనత నందును. దీన్ని స్పెసిఫిక్ కాల్ అంటారు. మొదటి కాల్ ఏంటి? వెంబడించాలి, ఆత్మ సంపాదన అందరికీ సమానం. దాంట్లోనే మళ్ళీ స్పెసిఫిక్ కాల్, అనగా జీవితాన్ని దేవుని కొరకు ఇచ్చేది. చాలామంది మిషనరీస్ చెప్పారు, మీరు విన్నారు, తమ యొక్క జీవితాన్ని పణంగా ఇచ్చి. అక్కడ ఎవరు తల్లిదండ్రులు ఉండరు, అన్నదమ్ములు ఉండరు, అక్క చెల్లెలు ఉండరు, బంధువులు ఉండరు, ఏదైనా బాధ వస్తే చెప్పుకోవడానికి ఎవరు ఉండరు, ఏమి చేయడానికి కూడా ఎవరు ఉండరు. అయినా సరే తమ ప్రాణాలకు తెగించి వెళ్ళిపోయినటువంటి పరిచర్య. దేవుడు ఆ ఘనత, ఆ పిలుపు దేవుని ద్వారా ఇస్తాడు. అయితే ఆ పిలుపుని ఎలా కనిపెట్టాలని నువ్వు అనుకోవచ్చు. చాలా సింపులే. నీలో ఆ పిలుపు గనక దేవుడు ప్రత్యేకమైన పిలుపు పిలిస్తే నీ ఆత్మ పరితాపం పట్టలేదంట. అన్క్వించబుల్ స్పిరిట్ అంట, పరితాపం పట్టలేదంట. నీ ఆత్మలో విపరీతమైన తీవ్రత, విపరీతమైనటువంటి భారం, విపరీతమైన ఆశ, ఆసక్తి వస్తుంది. నేను ఏదో చిన్న పని చేసుకుంటా ఉండేవాడిని హాస్పిటల్లో. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు రక్షణ పొందిన పిలుపు వచ్చిందో నేను ఆ జాబ్ చేయలేకపోతున్నాను, నేను రిజైన్ చేసి బైబిల్ కాలేజీకి వెళ్ళిపోయాను. అప్పుడు డాక్టర్లు, నర్సులు అందరూ వచ్చారు. ఏంటి ఉద్యోగం ఎందుకు వదిలేయటం, ఉద్యోగం చేసుకుంటా నువ్వు వెళ్ళి. కాదు, నేను మొత్తం వాక్యం చదువుకుని సేవ చేయాలనుకుని వెళ్ళిపోయాను. ఎంతమంది ఆపిన ఆగలేదు, అది ఎవ్వరి వలన ఆగదు.
మా నాన్న నన్ను ఈ విధంగా అన్నాడు, సంచట్టుకుని ఊరూరు తిరుగుతావా అన్నాడు. అంటే మా ఇంట్లో ఎవరో యేసు ప్రభు నమ్మిన వాళ్ళు కాదు. మా నాన్న నాతో మాట్లాడలేదు, నా పెళ్ళికి మా నాన్న రాలేదండి. నేను క్రైస్తవుని అయ్యాను, సేవకుడిని అయ్యాను, ఉద్యోగం వదిలేశాడు, చాలా దుఃఖపడ్డాడని మా నాన్న. కానీ తర్వాత పరిస్థితులు మారి తర్వాత కొన్ని సంవత్సరాలు వచ్చింది. కానీ ఒక రకమైన తీవ్రత, ఒక రకమైనటువంటి ఆసక్తి మనలో వస్తుందండి. దేవుడు కూడా ఘనపరుస్తాడు, దేవుడు కూడా ఘనత. అందుకే ఇక్కడ చెప్పారు చూడు, ఘనత ఇచ్చారండి. అదే నేను తిమోతి అమలాపురం అంటే నాకు పసుపు ఎద్దురండి, పిలుపు ఒకటే, ప్రేమ ఒకటే. అయితే యవ్వన సహోదరులు, యవ్వనులు యవ్వనస్తురాల్లో ఉన్నారు, నో డౌట్. మరి అయితే కొంతమందికి ఎరుపు ఉంది ఏంటన్నా అంటే ప్రాక్టికల్ వేలో మాట్లాడుతానంటే చాలామంది యవ్వనస్తులు యవ్వనస్తురాలు ఉన్నారు, అర్థం చేసుకున్నారు, మర్చిపోకూడదు. మరి కొంతమంది చూడండి ఎరుపు వేసుకుంటున్నారండి, అదేంటండి మరి? సో పసుపు ఏమో జనరల్ కాలండి, ఇదేమో స్పెసిఫిక్ కాల్. మరి రెడ్ రిబ్బన్ కూడా వేసుకుంటున్నారండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పసుపు రిబ్బన్లు వేసుకునే వాళ్ళకి, ఈ పచ్చ రిబ్బన్లు వేసుకునే వాళ్ళకి సమానంగా వాళ్ళు ఏం చేస్తారు, పరిచర్య చేస్తారు. ఎంత గొప్ప విషయం. దాన్ని అంటారు ఇంగ్లీష్లో బిహైండ్ the screen, అంటే తెర ముందుకు రాకుండా పరిచర్యకు సహకరించే వాళ్ళు, పరిచర్యలో తోడ్పడే వాళ్ళు కూడా ఉంటారు. కనుక పిలుపులు అన్నీ ఒకటే, సమానమే. పచ్చ వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఎరుపు వేసుకున్నా దేవుడు యథార్థమైన సేవ చేసావా లేదనే చూస్తాడు. నేను నమ్ముకున్న కొత్తలో ఎవరో కొంతమంది గొప్ప గొప్ప దేవుని సేవకులు గుజరాత్ వచ్చినప్పుడు ఓ పుస్తకం ఇచ్చారండి. ఒక పుస్తకం, ఇది చదవండి బ్రదరు, చాలా గొప్ప దేవుని సేవకుడు ఈయన, ఆంధ్ర తెలంగాణ మొత్తం చాలా ప్రభావం ఉంది, లక్షల మంది వందలాది మంది ప్రభువుని నమ్మారని చెప్పారు. అయితే నేను ఆ పుస్తకం తెరగానే అందులో 2-3 పేజీలు చదివి నాకు ఏదో పని ఉంది. అందులో ఒక మాట నన్ను ఆకర్షించింది. 5 అమ్మాయిలంట కాలేజీకి వెళ్ళారంట, వాళ్ళలో ఉన్న ఆత్మ చూడండి, యేసు ప్రభు గురించి చెప్పారంట. అలాగ వాళ్ళు దేవుని నమ్మితే వాళ్ళ తల్లిదండ్రులు తెలిసి వాళ్ళు వచ్చేసారంట, మీ మీద పోలీస్ కేసు పెడతాం, మా పిల్లలకి ఎందుకు యేసు ప్రభు గురించి చెప్పారు. కొంతమంది నమ్మారంట. ఆ 2-3 పేజీలు చదివాను, నాకు ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఎందుకంటే నేను అంతకుముందు ఒక సేవకుని ద్వారా విన్నాను. ఏమని అన్నా అంటే, దేవుణ్ణి గణపరిచిన వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ చూసినా అభివృద్ధి పదంలో తలగా ఉంటాడంటే, ఎక్కడా తోకగా ఉండడంటే. నేను అది చదివాను. అయితే వీళ్ళ జీవితాలు ఏమైందని కొంచెం ఎదరికెళ్ళాను. ఎదరికెళ్ళి ఆ పేజీల్లో వాళ్ళు 5 అమ్మాయిలు కూడా 5 వివాహం చేస్తున్నారు. వాళ్ళు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులే. ఈ ఆంధ్ర తెలంగాణలో వాళ్ళ ప్రభావం మొత్తం ఆంధ్ర తెలంగాణ కాదు, ప్రపంచంలో తెలుగు బ్రదరన్ సంఘాలు ఎక్కడ అక్కడ పెద్ద ప్రభావం చూపించిన వాళ్ళే. అనుకోకుండా నేను వాళ్ళ నాకు పెద్ద పరిచయాలు లేవు, ఒకరు తప్ప. ఆమె ఆంటీ ఇప్పుడు చాలా వృద్ధురాలు అయిపోయింది. అనుకోకుండా మొన్న సంవత్సరం వాళ్ళు పాకిస్తాన్లో ఒక ఏరియా కోసం వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా మమ్మల్ని పిలిస్తే నేను నా భార్య పిల్లలు వెళ్ళాను. లోపల అడుగెట్టాను. అడుగెట్టగానే ఒక ఫోటో ఉందండి, రేవంత్ రెడ్డి గారు.
పక్కనే హెలికాప్టర్ ఉంది. ఒక అందమైన కుమారుడు ఎవరు, రేవంత్ రెడ్డి గారు ఏదో గిఫ్ట్ ఇస్తాడు ఫోటో. ఆ పక్కన ఇంకో ఫోటో ఉంది, జగన్మోహన్ రెడ్డి, ఆయన కూడా ఏదో గిఫ్ట్ ఒక అందమైన అబ్బాయికి ఇస్తుంది. అప్పుడు ఆయన చేస్తుంది, మా అబ్బాయి అని. నేను మీ అబ్బాయి ఏం చేస్తాను, మా అబ్బాయి కలెక్టర్ అంది. నేను పేరు చెప్పట్లో చాలామంది తెలిసే ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి కనపరిచిన వారు దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు, ఎన్నడూ ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుని కనపరిచిన వాడిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ఒకవేళ నువ్వు పాకిస్తాన్ వెళ్ళిపోయావా, భూటాన్, నేపాల్, ఎక్కడికైనా వెళ్ళిపో సేవ కోసం, ఒకవేళ సంస్థలో కష్టాలు వచ్చినా అందులోనే ప్రభు విజయాన్ని చూపిస్తాడు, అందులోనే దేవుడు ఘనపరుస్తాడు. ఇందాక సహోదరుడు మిషనరీ చెప్పాడు చూడండి, 2 దేశాలు దెబ్బలాడుకున్నాయండి లివింగ్స్టన్ గారి కోసం. ఎందుకు? ఆయన మా దేశాన్ని ప్రేమించాడు, ఆయన హృదయాన్ని ఎక్కడ పాతి పెట్టండి అన్నారు. కనుక హృదయాన్ని అక్కడ పాతి పెట్టి సేవాన్ని చెప్పారు. చూడండి, అదే వాళ్ళ అన్నయ్య పెద్ద కోటీశ్వరుడు, ఇద్దరు కొడుకులండి, డేవిడ్ లివింగ్స్టన్, జాన్ లివింగ్స్టన్. తండ్రితో అన్నాడు, జాన్ లివింగ్స్టన్ నేను పెద్ద బిజినెస్ అవుతాను, కోట్లు గడిస్తానని. అలా కోట్లు గడించాడు. ఆయన చనిపోయాడు. ఏమని రాశారంటే పేపర్లో, పెద్ద పారిశ్రామిక చనిపోయాడు అన్నాడు. ప్రపంచంలో ఎవరికైనా అంటే తెలదు. కానీ ఈ రోజు కూడా చెప్పుకుంటున్నాం, ఎన్ని 100 సంవత్సరాలు గడిచిపోయింది, ఈ రోజు కూడా హైదరాబాద్లో డేవిడ్ లివింగ్స్టన్ గురించి చెప్పుకుంటున్నాం. కనుక ఆయన గణపరిచే వారిని దేవుడు గణపరుస్తాడు. ఇంకా 5 నిమిషాలు ఉందన్న సమయం. కనుక నా సహోదరుడు సహోదరి, యవ్వన సహోదరుడు యవ్వన సహోదరి, మీకోసమే ఫోకస్ చేసి చెప్తున్నాను. ఆయన వెంబడి నువ్వు ఉద్యోగివా, లేదా చదువుకుంటున్నావా, 8th class చదువుతున్నావా, 10th చదువుతున్నావా, కాలేజ్ చదువుతున్నావా, ఏదైనా నమ్మకంగా ఉండి దేవుడు ఒక రోజున లేపుతాడు. ఆయన ఘనపరిచే వారిని ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టు, ఎన్నడూ కూడా విడిచిపెట్టు. నేను చెప్పిన 5 అమ్మాయిల స్టోరీ చూసినప్పుడు గొప్ప వ్యక్తుల్ని వారు వివాహం చేసి చాలా ప్రభావం కలిగి వాళ్ళ కుటుంబాలు అందరూ దీవించబడిన వారే, అందరూ హై స్టాండర్డ్ ఫ్యామిలీ, అందరూ హై ఎడ్యుకేటెడ్. ఎంత దేవుడు చెప్పిన మాట ఆకాశం భూమి గతించిపోయినా ఆయన మాటలు ఎన్నడూను గతించిపో, ఎన్నడూ కూడా గతించిపో, ఎన్నడూ కూడా. ఒకసారి కొన్ని సంవత్సరాలకి ఎప్పుడో పిల్లల ఫీజు కూడా కట్టలేని పరిస్థితి, చాలా దరిద్ర స్థితి, ఫీజు కట్టలేము, 700 ఇంటద్ది ఇవ్వలేము, చాలా దరిద్రమైన స్థితిలో. అప్పుడు ఒక సహోదరుడు, పేరు చెప్పట్లేదండి ఇక్కడ, మీ సంఘంలో ఒక సహోదరుడు చిన్న సాయం పంపి, సంవత్సరాలు గడిచిన ఒకసారి ఒక వ్యక్తి నేను వేరే అబుదాబి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి నన్ను కారులో తీసుకెళ్ళాడు. ఆ గాడి అది ఎందుకు చెప్తున్నాడు, లెక్సస్ వెహికల్ చూడు, తినడానికి తిండి లేని స్థితిలో ఆ గాడి వేసినప్పుడు దేవుడికి నేను వందన ప్రభు, ఆ ఎక్కడున్న వ్యక్తిని తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర రానివ్వరు, ఊరు వెళ్తే ఊర్లోకి రానివ్వరు, నువ్వు యేసు ప్రభు నమ్మాడని ఊరు వారు, సమాజం, నేను నమ్మానని మా అమ్మ టెన్షన్ పెట్టుకుని పెద్ద కొడుకు సంపాదించి బోల్డ్ డబ్బు తెచ్చి మమ్మల్ని పోషిస్తాడు అనుకుంటే మేమిద్దరమే పిల్లలు, నేను నా తమ్ముడు, నా కొడుకు ఎలా అయిపోయినా మా అమ్మకి మెంటల్ షాక్ వచ్చింది.
షాక్ వచ్చిందండి. షాక్ వస్తే ఈ కరెంటు పెట్టారండి. ఊరు ఊరు అంతా తిట్టడానికి పెద్ద కొడుకు వల్ల వాళ్ళ అమ్మ ఎలా అయిపోయింది. నేను ఊర్లోకి వెళ్ళడానికి లేదు, నాకు పెళ్ళి అయ్యా గుజరాత్లో అయింది, చాలా సంవత్సరాలు అసలు ఊరే వెళ్ళలేదండి. కానీ దేవుడు కనపరుస్తాడు. ఆ కష్టంలో కూడా దేవుడు కనపరుస్తాడు, ఆ కష్టంలో కూడా దేవుడు కనపరుస్తాడు. కానీ మనకు వచ్చేటువంటి ఆ ముళ్ళ బాటే తర్వాత పూల బాటగా అవుతుంది. ఎంత మిషనరీస్ అయినా వాళ్ళు కొన్ని శ్రమలు అనిపించారు, కానీ ఆ శ్రమల్లో దేవుడు ఉంచలేదు, ఎవరు ఉంచలేదు. మన మిషనరీస్ అడగండి, వాళ్ళు వెళ్ళిన కొత్తలో చాలా కష్టాలు పడ్డారు. ప్రతి మిషనరీది కూడా కన్నీటి చరిత్రే. కానీ ఆనాడున్న పొజిషన్లో ఈరోజు ఇప్పుడు లేరే. దేవుడు వారిని ఆయన చేతిలో లేవనెత్తుకుంటాడు. ఒక పరీక్షా సమయం దానియేలు ఒక నిర్ణయం తీసుకున్నాడు, హోలీ లైఫ్, అపవిత్రపరచుకోకూడదు నా శరీరాన్ని. ఎందుకంటే యూదులకి కొన్ని కొన్ని ఆహార పదార్థాలు తినకూడదు. రెండవది ప్రార్థన మానకూడదు అనుకున్నాడు. చట్టం ప్రార్థన చేస్తే మరణశిక్ష, అయినా ప్రార్థన మానలేదు, ముమ్మారు ఎలా. మూడోది బైబిల్ చదవటం. ఆ నిర్ణయాల వల్ల ఏమైంది తెలుసండి, బైబిల్లో మోస్ట్లీ బిలోడ్ అనే పదం, బైబిల్లో మోస్ట్లీ బిలోడ్ అనే పదం పాత్రలో 3 సార్లు దానియేలుకి మాత్రమే ఉపయోగించబడింది, దానియేలుకి మాత్రమే ఉపయోగించబడింది. కనుక ఎంత గొప్ప ధన్యతను దేవుడిచ్చాడని నిర్ణయం తీసుకున్నాడు. చూడండి, ఇది వరకు ఇప్పుడు లేదు, కానీ పూరా ఇండియా అంతా ఒక ఫ్లెక్సీ బోర్డు లేదు. ఒక ఐడియా
మీ జీవితాన్నే మార్చేసి జీవితం.
చెప్పండి, ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చి ఒక ఐడియా, దేవుడు నీకు ఐడియా ఇచ్చాడు. వాక్యం చదువుకో, ప్రార్థన చేసి, హోలీ లైఫ్ చేసి, ఎక్కడున్నా నిన్ను దేవుడు లేవనెత్తాడు. ఎక్కడున్నా లేవ, తినడానికి తిండి లేని పరిస్థితిలో పెంట కుప్పల నుంచి నిన్ను లేవనెత్తుతాడు దేవుడు. ఒకరోజు నిన్ను చూసి మీ ఊరు వారు సంతోషిస్తారు, నువ్వు తలగా ఉండడం చూసి సంతోషిస్తారు. ఒకవేళ సాధారణమైన పిలుపు ఉందా, ఆ పిలుపులో నమ్మకం ఉంది. ఒకవేళ ప్రత్యేకమైన పిలుపు ఉందా, దేవుడు ఎంతమంది నిన్ను ఆపాలన్నా ఆపలేరు. ఏదో ఒక రోజున దేవుడు నీకోసం అనేకమైన తలుపులు తెరుస్తాడు, అనేకమైన మార్గాలు తెరుస్తాడు. ఆనంద దేశంలోకి నువ్వు ప్రవేశించినట్లుగా ఆ మిషనరీ ప్రాంతంలో అడుగెడతావు. గొప్పగా దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు. చూడండి, ఇక్కడికి వచ్చిన 30 మంది మిషనరీలు వాళ్ళు ఒక 10 రోజులు ఉన్న మళ్ళీ వాళ్ళ మనసు అంతా కూడా మిషన్ ఫీల్డ్ మీద ఉంటుంది. ఆటోమేటిక్గా ఆత్మ ఇప్పుడు వాటి మీదే ఉంటుంది. కారణం, దేవుడు ఒక వ్యక్తిని ప్రత్యేకమైన పిలిపించినప్పుడు అది దేవుని ద్వారా ఘనత కూడా పొందుతాడు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కానీ దేవుడు వాటిల్లోనే ఉంచడు. పేతురు అడుగుతాడు, ప్రభువా మాకు ఏం దొరుకుతుంది? యేసు ప్రభు ఏమన్నాడు? ఇప్పుడు చేపలు పట్టుకుంటే బోల్డు డబ్బులే. మరి తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలు తెలుసు, పులస అనే ఒక చేప ఉంటుంది. చేప కిలో 200-300కి రాదండి, బొచ్చ అంటారండి. బొచ్చ అంటే ఈ చెరువులో వాటిని బొచ్చ అంటారు, శీలావతి మాగా కొయ్యంగా అంటారు. కానీ పులస అనే చేప ఎడగని తెలుసండి? పులస, ఓకే, పులస అనే చేప కిలో ఒక్కరు చెయ్యెత్తారు. పులస అనే చేప కిలో 25,000, ఒక్క కిలో 25,000, 50,000కు కూడా జనం ఎక్కువైపోతే తట్టుకోలేక మధ్యలో పాట ఆడతారండి. ఫస్ట్ 20,000, అలాగే ఎవరు ఎక్కువ పడితే వాళ్ళకి వెళ్ళిపోతారు.
ఎవరు ఎక్కువ వెళ్తే అలాగే వెళ్ళిపోద్ది. అలాగే చేపలు పట్టు డబ్బులు లేవు, ఏమీ లేవు. వాళ్ళ ఆవిడ అడిగి ఉండొచ్చు, నువ్వు ఆయన కూడా తిరుగుతున్నావు, ఏంటి మా పరిస్థితి అని. యేసుప్రభు డైరెక్ట్గా అడిగేయడాన్ని, మాకేం దొరుకుతుంది? యేసుప్రభు అన్నాడు, ఇహమందు 100 రెట్లను పరలోకమందు నిత్య జీవం. కనుక నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకో. సాధారణమైన పిలుపులో ఉంటూ ఆయన వెంబడిస్తూ మరి ఆత్మల పట్టు జాలరుగా తయారవ్వు, మనుషులను పట్టు జాలర్లుగా తయారవ్వు. మెల్లి మెల్లి మెల్లిగా దేవుడు స్పెసిఫిక్ కాల్ ఇస్తే వెళ్ళిపో, లేదా ఆ పనిలో నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను ఖచ్చితంగా లేవనెత్తాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ దీవించను కాక సమయం ఇచ్చిన డిఎల్సికి వారందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను.